జై భవాని. దేవి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు శ్రీ దుర్గాదేవి గారికి ఇష్టమైన నైవేద్యం, మంత్రం, ఇష్టాలు తెలుసుకుందాం రండి. ఇష్టమైన నైవేద్యం కదంబం. అమ్మవారికి చాలా ఇష్టమైన ఈ కదంబం చాలా ఈజీగా ఇంట్లో ఉన్న కూరగాయలతోనే చేసేసుకుందామా. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని, అందులోనే అర గ్లాస్ కందిపప్పు, అర గ్లాస్ పెసరపప్పు తీసుకొని బాగా కడుక్కొని ఒక 4 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయాలి. తర్వాత ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులో మన దగ్గర ఉన్న కూరగాయలను వేసి దానికి సరిపడా నీళ్ళు వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ వేసి బాగా ఉడకబెట్టుకొని ఇలా ముక్క బాగా ఉడికిన తర్వాత అందులో కొంచెం చింతపండు రసాన్ని, కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకోండి, కొంచెం కారం, కొంచెం సాంబార్ పౌడర్ వేసేసుకొని బాగా కలుపుకొని తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్న రైస్ని ఇందులో వేసి బాగా కలిపి లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లి పక్కన పెట్టేసుకోండి. తర్వాత పోపు కోసం ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం అంటే కొంచెం ఇంగువ వేసేసుకొని బాగా రోస్ట్ చేసుకొని తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న రైస్లో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కదంబం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రంగు ఎరుపు రంగు. అమ్మవారికి మనం పాటించవలసిన మంత్రం ఓం ధూమ్ దుర్గాయే నమః. అమ్మవారికి వీలైతే మీరు దుర్గా అష్టోత్తరం, శ్రీ శక్తిశాలిని కూడా చదువుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టం. ఎరుపు రంగుల పూలతో పూజిస్తే అమ్మవారు చాలా ప్రీతికరం చెందుతారు. జై మాత.